ఐగుప్తులో ప్రధానమంత్రి హోదాలో వాటన్నిటి మీద అధికారం కలిగినటువంటి హోదాలో ఎవరున్నారు అని అంటే యోసేపు ఉన్నాడు. యోసేపు ఉంటే అన్నలు వచ్చి అడిగినప్పుడు ఆయన అడిగినటువంటి మొదటి ప్రశ్న ఏంటో తెలుసా? మీ తండ్రి ఎలా ఉన్నాడు? మీ తండ్రి ఎలా ఉన్నాడు? ఒకవేళ యోసేపే గడిచినటువంటి ప్రతి సందర్భాన్ని జ్ఞాపకం చేసుకుంటే ఈ మాట అనగలుగుతాడా? అరే ఆడున్నాడా సచ్చాడారా, ఉంటే నా దగ్గరికి తీసుకురండి నేను చంపేస్తానని అని అనుండేవాడు. కానీ ఆ విధంగా రెస్పాండ్ అవ్వలేదు యోసేపు. యోసేపు అన్నాడు, నీ తండ్రి ఎలా ఉన్నాడు? వారి యొక్క అన్నలు అతనితో మాట్లాడడానికి ఇబ్బంది పడుతూ ఉంటే యోసేపే వారి దగ్గరికి వెళ్ళి, అయ్యా మీరు నన్ను అమ్మి వేశారని మీరేమీ బాధపడొద్దు, మీరు దుఃఖపడొద్దు, ఇది మీరు చేసింది కాదు, దేవుడే నన్ను అక్కడ నుండి ఐగుప్తునకు తీసుకుని వచ్చాడు. ఎందుకు? మన కుటుంబాన్ని, నా తండ్రి ఇంటి వారిని నేను పోషించడానికే దేవుడు నన్ను ఇక్కడికి తీసుకుని వచ్చి పెట్టాడు అనేటువంటి మాటలు యోసేపు జీవితంలో మనం చూస్తాం. సందర్భం ఏదైనా దేవుని మీద ఆనుకున్నటువంటి వాడు ఎప్పటికీ కదల్చ.